ఆ ఆ ఆ స్వరలోక విహారిణి సుబ్బలక్ష్మి రమణి. సంగీత భారతి సాకృతి గనిపించే కర్ణాటకంబైన గాన ఫణితి తమిళధీమణియల్ల గమకాల హరివిల్లు సుస్వరవాహిని శోభలల్లు పంచరత్నకృతులు పరవశించుచుబాడి పద్మభూషితయ్యే భరత భూమి ఎల్లలేలేవోకో ఈ సుబ్బలక్ష్మికిన్ ఐక్యరాజ్యమునందు ఆలపింప ఆ మధురగాయని గొనియాడ మనదు సుకృత మమర సంగీతయానంబు నరయగల్గ పండు ముత్తైదువౌగణ నిండు మనసు భారతీయ పుటిల్లాలు భాగ్యవశము అట్టిగాన సరస్వతి కంజలింతు. ఆ ఆ ఆ పదేళ్ల పసివయసులోనే సంగీత ప్రస్థానం ఆరంభించి పదికి పైగా భాషల్లో ఎన్నో కృతులు, కీర్తనలు, శాస్త్రీయ లలిత గీతాలు, భజనలు, జానపద గేయాలు, మరాఠీలో అభంగాలు, దేశభక్తి గేయాలను పాడిన విదుషీమణి. శృతి, లయ, ఆలాపనలతో పాటు భావాన్ని, భక్తిని తగుపాళ్లలో మేళవించి పండిత పామరులను సమానంగా పరవశింపజేసిన సంగీత లక్ష్మి. త్యాగరాజు, ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి వంటి సంగీత బ్రహ్మల కృతులకు తన గాత్రంతో ప్రాణం పోసి భక్త మీరా చలనచిత్రంతో ప్రేక్షకులను అలరించి వైష్ణవజనతో గీతాలాపనతో మహాత్మా గాంధీ హృదయాన్ని మురిపించిన సుమధుర గాయని. ఇంగ్లాండ్ రాణి ఎలిజబెత్ను, ఐక్యరాజ్య సమితిని తన గానంతో ఓలలాడించి మన శాస్త్రీయ సంగీత పతాకను విశ్వ వినువీధిన రెపరెపలాడించి పద్మ అవార్డులతో పాటు భారత అత్యున్నత భారతరత్న అవార్డు, ప్రపంచ ప్రఖ్యాత రామన్ మెగసేసే అవార్డు అందుకుని తన సుప్రభాత గానంతో తిరుమల వెంకన్నను మేలుకొలిపి భక్తి సంగీత సామ్రాజ్ఞి అయి ఎంఎస్గా సుప్రసిద్ధురాలైన కీర్తిశేషులు శ్రీమతి మధురై షణ్ముఖ వడిపు సుబ్బలక్ష్మి గారి జయంతి సందర్భంగా ఆ గాన సరస్వతి పాదపద్మాలకు పద్య కుసుమ నీరాజనం. మీ రాయప్రోలు జగదీశ చంద్రశర్మ గారు. చిత్రాల కూర్పు వ్యాఖ్య రామరాజు కేశవరావు గారు. గానం రాజసింహాచార్యులు.